Hi my YouTube family, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరి చట్నీ అండి. ఎంత ఈజీగా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చాలా easy recipe and tasty recipe. చూస్తున్నారు కదా, చూస్తేనే ఎంత బాగా అనిపిస్తుందో, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చెప్తాను. అయితే పుదీనా ఏమేమి తీసుకోవాలో చూపిస్తున్నాను మీకు. కొత్తిమీర, కొన్ని ధనియాలు, పచ్చి కొబ్బరి, చింతపండు నానబెట్టుకుంది, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలండి. ఇవన్నీ ఐటమ్స్ అయితే తీసుకుంటున్నాను, మీకు చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ధనియాలు కొద్దిగా వేయించుకోండి. ఒక నిమిషం పాటు కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోండి. బ్రౌన్ కలర్ వస్తే చాలు లైట్గా. ధనియాలు కొద్దిగా వేయించుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి, అందుకే వేయించుకుంటున్నాను నేనైతే. కొద్దిగా కలర్ చేంజ్ అయితే తీసేయండి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అయితే మనము ఆయిల్ వేసుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలండి. అది కొద్దిగా మనకు ఫ్రై అయ్యేలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. కొద్దిగా కలర్ మారితే చాలండి. నేనైతే కొద్దిగా కలర్ మారినాక తీసి పక్కన పెట్టుకున్నానండి. ఆ తర్వాత మనము పుదీనా ఫ్రై చేసుకోవాలండి. పుదీనాలో కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకోండి. అన్నిటికీ కొద్ది కొద్దిగానే ఆయిల్ వేసుకోండి, ఎక్కువ వేయాల్సిన అవసరం ఏమి ఉండదండి. ఒక హాఫ్ స్పూన్ తీసుకుంటే చాలు ఆయిల్ వచ్చేసి. ఆ తర్వాత చూసారు కదా, మన పుదీనా కూడా అయిపోయింది ఫ్రై. తర్వాత మనము గ్రైండర్ పట్టేసుకోవాలండి. అయితే గ్రైండర్లో పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, చూస్తున్నారు కదా. పుదీనా, కొత్తిమీర, మనము వేయించుకున్న ధనియాలు, పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి వే చట్నీ చాలా బాగుంటుంది. ఎల్లిపాయలు చేయండి, ఈజీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనము చపాతీలో అయినా సరే అన్నంలో అయినా సరే ఈజీగా తినచ్చు. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోండి, నాకైతే ఎంత సరిపోయింది. మనము నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, ఒక్కసారి గ్రైండింగ్ చేసుకున్నాక ఆ చింతపండు వేసుకోండి. అయితే మనము వాటర్ ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం ఏమి ఉండదండి. దీంట్లో ఉన్న వాటర్ దాంట్లో వేస్తే చాలు. ఎందుకంటే మనకు చట్నీ అనేది నిల్వగా ఉండాలంటే మీరు వాటర్ వేయద్దు. ఈ చింతపండు వాటర్ వేసిన మీకు వాటర్ అవసరం వస్తే చింతపండు వాటర్ వేసుకోండి. ఆ తర్వాత గ్రైండింగ్ చేసుకున్నాం కదా, ఇక మనము తాలింపు వేసుకోవాలి కదా. తాలింపు మనకు ఏ చట్నీలో అయినా సరే తాలింపు వేసి ఆ చట్నీ తిన్నాక చాలా కమ్మగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేనైతే ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసేసాను. మనము తాలింపు ఎప్పుడైనా సరే అన్నీ జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు, పచ్చి ఎండిన మిరపకాయలు ఇలా వేసుకొని తాలింపు చేసుకున్న తర్వాత ఆ చట్నీలో వేసుకొని తిన్నాక చూడండి, అబ్బా వేడి వేడి అన్నం ఉండాలండి, ఎంత బాగుంటుందో. చూసారు కదా, ఎల్లిపాయలు నాలుగు ఎండిన మిరపకాయలు ఇలా వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మన తాలింపు అనేది రెడీ అయిపోయింది కదా. లైట్గా ఒక పసుపు వేసుకోండి. తాలింపులో పసుపు వేసుకుంటే సూపర్ ఉంటుందండి. అది చూడ్డానికైనా బాగుంటుంది, తినేటప్పుడు కూడా బాగుంటుంది. ఆ తర్వాత మన చట్నీలో ఇలా వేసుకున్న తర్వాత కలుపుకోండి బాగా. కలుపుకున్న తర్వాత ఎంత బాగా అనిపిస్తుందో చూసారు కదా, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching my videos. Thank you so much. Please subscribe చేయండి, లైక్ కూడా చేయండి. Thank you.